క్రీడాకారులకు అత్యుత్తమ ప్రోత్సాహం అందించే బెస్ట్ క్రీడా academy F2 badminton academy, Nellore. F2 badminton academy summer tournament 2025 April 18, 19, 20 తేదీల్లో నిర్వహించే బ్యాడ్మింటన్లో పాల్గొనేందుకు ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. గ్రాండ్ ప్రైజ్ 1 lakh. 18వ తేదీ బాయ్స్, గర్ల్స్ సింగిల్స్, 19, 20వ తేదీలలో మెన్స్ డబుల్స్. ఫస్ట్ ప్రైజ్ 40,000 రూపాయలు. పూర్తి వివరాలకు ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SASTV. నేను మీ Abid Hussain. Allu Arjun, icon star Allu Arjun birthday ఈరోజు. సో allu arjun fans అయితే ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నారు. ఒకసారి అక్కడ వాళ్ళు ఎలాంటి సంబరాలు చేసుకుంటున్నారు, ఎలాంటి కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తారు అనేటువంటిది తెలుసుకుందాం రండి.
జై బన్నీ.
అన్నా వంశీ పెద్దది పెడితే కదా అల్లు అర్జున్ తర్వాత అల్లు అర్జున్ అంతా నెల్లూరు పెడితే కదా పెద్దది అన్నక పెద్ద పెద్ద కేక్ పెడితే కదా మేము అందరూ కలిపి వంశానికి అన్నకు పూస్తే కదా ఏ సందర్భం పెడితే కదా అన్నక.
Allu Arjun birthday సందర్భంగా allu arjun fans అయితే సంబరాల్లో ఉన్నారు. అలాగే ఒక సేవా కార్యక్రమం అంటే రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి రక్తదానం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జిమ్ వంశీ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎలా జరుగుతుంది సెలబ్రేషన్స్?
చాలా హ్యాపీగా ఉందండి. ఈ పుష్ప హిట్ కావడము, ఆ తర్వాత వెంటనే మళ్ళీ బర్త్డే రావడము చాలా ఆనందంగా ఉంది మాకు. మళ్ళా మొన్న 5th pre release చేశారు ఆర్యా 2. మళ్ళీ మాకు కొత్త సినిమా చూసుకున్నట్టుగా మళ్ళీ చూసుకున్నాం ఒకసారి. నెక్స్ట్ ఇయర్ మూవీ ఉంటుంది. ఈలోపు ఆర్యా 2 సినిమా చూసి ఎంజాయ్ చేస్తాం మేమంతా కూడా.
సో అప్పుడప్పుడు కొన్ని కామెంట్స్ అయితే వస్తుంటాయి అల్లు అర్జున్ మీద, జనరల్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి పుష్ప తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భం వచ్చింది. ఆ టైంలో ఎలా గడిచింది మీకు అంత అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఎలా ఉంది?
యాక్చువల్లీ ఏంటంటే బాగా ఎదుగుతున్నప్పుడు రాళ్ళు వేస్తూ ఉంటారు, అది కామనే. ఇది మాకు ఒక దిష్టిలాగా అనుకుంటాము. కాకపోతే అందరికీ జనాలందరికీ తెలుసు వాస్తవం ఏదో. అపోహ వేరు, వాస్తవం వేరు. అపోహ ఏంటంటే ఎవరన్నా ఒక 99 మంది శాతం ఆ విధంగా ఆలోచిస్తారు. ఏదన్నా చెప్తే నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది బాగా. ఆ విధంగా 1% మాత్రమే జెన్యున్గా ఉంటారు. ఆ 1% మా బన్నీ.
అలాగే Allu Arjun fans megastar supporters first నుంచి ఉంటారు. ఈ మధ్యకాలంలో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చాయని అది దీన్ని టాక్స్ కూడా వచ్చాయి. సో దీన్ని ఎంత అల్లు అర్జున్ పట్టించుకుంటారో లేదో తెలీదు, రామ్ చరణ్ పట్టించుకుంటారో లేదో తెలీదు. ఫ్యాన్స్గా మీరు ఏమైనా పట్టించుకుంటారా ఇటువంటివి వచ్చినప్పుడు?
మాకు తెలిసిందల్లా ఒకటి, మాకు అల్లు అర్జున్ అంటే ప్రాణం. అల్లు అర్జున్ అడుగుజాడలో నడుస్తాము అంతే. ఇంకా ఆ పక్క రోజు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏమున్నాయో మేము ఇన్వాల్వ్ అవ్వము. ఎందుకంటే మేము సపరేట్గా అల్లు అర్జున్ అంటే మాకు ఇష్టము. అల్లు అర్జున్ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మున్ముందు ఆయన ఏదైనా కార్యక్రమం చేపడితే ఆయనకి సపోర్ట్గా ఉంటాం అంతే. మాకు తెలిసిందల్లా అల్లు అర్జున్ ఒకటే. ఇంకా ఏ హీరో గురించి ఏ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. No comments.
అలాగే పుష్ప 3 వచ్చే అవకాశాలు ఉన్నాయంటే పుష్ప 3లో కొంత బిట్స్ లాస్ట్లో పుష్ప 2లో యాడ్ చేశారనేటువంటి టాక్ కూడా జరుగుతుంది. ఎక్స్ట్రా యాడ్ చేశారు, పుష్ప 3 వచ్చే అవకాశాలు ఉన్నాయని కొంతమంది చెప్తుంటే రాదు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. వచ్చే అవకాశాలు ఉన్నాయా అంటే ఊహకనగా?
100% నాకు తెలిసినంత వరకు సినిమా లేదని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు వెయిట్ చేద్దాం.
సో భవిష్యత్తులో అల్లు అర్జున్ని చాలా వేరియేషన్స్ చూసాం మనం. సో రాబోయే వేరియేషన్ ఏ క్యారెక్టర్ అయితే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, అల్లు అర్జున్ ఈ క్యారెక్టర్ చేస్తే మా అల్లు అర్జున్ సూట్ అవుతాడు అని ఏమన్నా ఒక ఊహ ఏమన్నా ఉందా? అలాగే పౌరాణిక పాత్రలు ఏమైనా చేస్తే బాగుంటుందా?
అది ఇప్పుడు నెక్స్ట్ మూవీ త్రివిక్రమ్ గారు ఆల్రెడీ చెప్పారు. ఆల్మోస్ట్ మేము అలాగా చూడాలనుకుంటున్నాం. పౌరాణికం ఇంతకుముందు రామారావు, నాగేశ్వరరావు వాళ్ళు చేస్తారు ఆ పాత్రలు. ఆ పాత్ర ఒక్కటి కానీ చేస్తే మాకు ఆ కొరత కూడా తీరిపోద్ది.
సో భవిష్యత్తులో అల్లు అర్జున్ ఫ్యాన్స్గా మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు బ్లడ్ క్యాంప్ అనేది మేము ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు నెక్స్ట్ ఒక 400 మెంబర్స్కి చింతారెడ్డిపాలెంలో అన్నదానం కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా టౌన్లో ఎప్పటి నుంచి కూడా ఇందిరా కానీ, సనత్ కానీ, వెంకటరమణ, జలీల్ వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ అంటే ప్రాణం ఇస్తారు అసలు. వీళ్ళు కూడా వీళ్ళ నైట్ కేక్ కటింగ్ అన్నీ జరిగాయి. సేవా కార్యక్రమాలు అనేది
అంటే వేసవి కాలంలో ఇప్పుడు మళ్ళీ చలివేంద్రాలు లాంటివి ఏదో ఉంటాయి కదా.
ఇప్పుడు మజ్జిగ డొనేట్ చేయడము, ప్లస్ allu arjun fans అంతా మేము మాట్లాడుకొని ఇదే మాట్లాడుకున్నాము, ఒక చలివేంద్రం పెడదాం మనం టౌన్లో మెయిన్ మెయిన్ సెంటర్లో అని అనుకుంటున్నాము. ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాం.
సో రైట్, మొత్తానికి allu arjun fans అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, సెలబ్రేట్ చేసుకున్నారు. మీరు ఏమైనా చెప్పేది ఉందా?
ఇంకేం లేదండి, మొత్తం అల్లు వంశీ చెప్పాడు కాబట్టి ఈరోజు బర్త్డే సందర్భంగా జై బన్నీ అల్లు అర్జున్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మీరు కూడా
జై Bunny, happy birthday Bunny.
Happy birthday అన్నయ్య, బన్నీ కాదు అది.
అన్నయ్య. ఓకే
హ్యాపీ బర్త్డే జై బన్నీ. హ్యాపీ బర్త్డే అన్నయ్య, జై బన్నీ. హ్యాపీ బర్త్డే అన్నయ్య, జై బన్నీ. హ్యాపీ బర్త్డే అన్నయ్య, జై బన్నీ.
తమ్ముడు.
చెప్పురా.
Happy birthday Bunny.
Happy birthday అన్నయ్య, జై బన్నీ.
సో మొత్తానికి అదనమాట, రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మజ్జిగ చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేస్తాము. అల్లు అర్జున్ ఫ్యాన్స్గా మేమైతే ఆయన ఫ్యాన్స్గానే ఉంటాం, ఆయన ఫ్యాన్స్గా కొనసాగుతాం. ఆయన మీద ఎలాంటి ఆరోపణలు వచ్చినా కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. మేమైతే ఈరోజు సంబరాల్లో ఉన్నాము. జై బన్నీ అని చెప్పి బర్త్డే విషెస్ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV.
జై బన్నీ, జై బన్నీ, జై బన్నీ,
జై బన్నీ, జై Bunny.
happy birthday Bunny, జై Bunny.
Many more happy returns of the day Bunny.